నమస్కారం అండి. మనం ఇప్పుడు దివ్య మురళి గారు రచించిన మరో సగం అనే కథను విందామా? నీ వల్లొచ్చే ఈ కన్నీళ్లు కూడా తీయగానే ఉంటాయి. స్నిగ్ధ నుంచి మెసేజ్ చిర్రెత్తుకొచ్చింది నాకు. అసలే లోన్ గురించిన టెన్షన్లో సతమతమైపోతూ ఉంటే మధ్యలో ఇదో గోల. తను ఈ జన్మకు మారదా అనిపిస్తుంది ఒక్కోసారి. ఎలా ఉండగలుగుతుంది ఇలా ఏమాత్రం బాధ్యత లేకుండా? అసలు కొంచెం కూడా విచక్షణ ఉండదా అనిపించింది. ఫోన్ చేసి తిట్టి పారేయాలనిపించిన తమాయించుకుని రిప్లై చేశాను, I'm very busy in the work అని. అందులోనే నన్ను విసిగించకు అనే అర్థం ధ్వనిస్తుందిలే అనుకున్నా. మరుక్షణంలో రిప్లై అట్నుంచి, ఎదురు చూస్తూ ఉంటాను చిరునవ్వుతో వచ్చే నీకోసం అని. చిరునవ్వు ఇప్పుడు అదొక్కటే తక్కువ అనుకుని ఫోన్ సైలెంట్లో పెట్టేసి డ్రాలో పడేశాను. పెళ్ళై రెండేళ్ళు అవుతోంది. ఊహల్లో ఇలా తేలిపోతూ బతికేయడం నా వల్ల కాదు. నేనే కాదు, బాధ్యత తెలిసిన ఎవ్వరూ అలా ఉండలేరు. అయితే ఏడుపు లేదా ఇలా పనికిమాలిన ఓవర్ యాక్షన్. రాత్రి ఏదో న్యూస్ చూశాను, భయంగా ఉంది, నీ గదిలో పడుకుంటాను అంటుంటే కొంచెం చిరాకు పడ్డాను. ఆ మాత్రం ధైర్యం లేనప్పుడు ఆ న్యూస్లు అవి చూడడం మానేయమని గట్టిగా చెప్పాను. ఒక భర్తగా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఓకే, మరీ నెత్తినెక్కించుకోవడం నా వల్ల కాదు. దగ్గరకు తీసుకుని హత్తుకుని పడుకోవడానికి తనేమీ పసిపాప కాదు కదా. ఎంత భార్యాభర్తలైనా ఒక పర్సనల్ స్పేస్ లేకపోతే మరీ ఊపిరి ఆడినట్టు అయిపోతుంది జీవితం అని నా అభిప్రాయం. ఆ మాత్రానికే రాత్రంతా ఏడుస్తూ జాగారం చేస్తూ కూర్చోవాలా? మళ్ళీ పొద్దున్న లేచి నేను పట్టించుకోలేదన్నట్టు నిరసన ఒకటి. అక్కడికి నేనేదో ఆఫీసు, టైము, ట్రాఫిక్కు ఇలా ఏ టెన్షన్లు లేక తాపీగా ఉన్నట్టు. సాధ్యమైనంత త్వరలో హోమ్ లోన్ తీర్చేసి మరో సైట్ ఏదైనా ఇంకాస్త మంచి లొకాలిటీలో తీసుకోవాలని నా ఆలోచన. ప్రస్తుతానికి మనకంటూ ఓ సొంత ఇల్లుంది కదా, మళ్ళీ మరొకటి కొనడం కోసం ఎందుకంత హైరానా? కొన్నాళ్ళైనా లైఫ్ని ఎంజాయ్ చేద్దాం అంటుంది. ఈలోగా ఏ ఆడపిల్ల పుడితే, పైగా లోన్ తీరగానే మళ్ళీ పెరిగిపోయే ట్యాక్స్ మాటేంటి? సరే పోని ఆ మాట అటుంచితే రేపు మలి వయసులో అయినా హాయిగా బ్రతికే భరోసా కావాలిగా అంటే ఏమాత్రం ఎక్కదు ఆ మొండి ఘటానికి. పైగా ఇప్పుడు మంచి వయసులో ఆరోగ్యంగా ఉండి కూడా సంతోషంగా ఉండడం ఎలాగో తెలియని నువ్వు రేపెప్పుడో వయసు మళ్ళాక హాయిగా ఉండడం కోసం ప్లానింగా, చాలా తమాషాగా ఉందే అని వెటకారం చేస్తుందా? అసలు నా కష్టం, నా ప్లానింగు, డెడికేషన్ ఇవేవీ పట్టని ఆ చులకనేంటో నాకు అర్థం కాదు. అర్ధరాత్రికి ఇంకా పావుగంటే ఉంది. బెల్ శబ్దానికి నిద్ర కళ్ళతో వచ్చి తలుపు తీసింది. భోజనం వడ్డిస్తూ మళ్ళీ ఇంకేదైనా గోల మొదలెడుతుందేమో అని చూశాను. అదేం లేకుండా మౌనంగానే తింటోంది.
రేపు హౌస్ క్లీనింగు, గ్రాసరీ షాపింగ్ అయిపోతుంది కదా, ఎల్లుండి ఎలాగూ ఖాళీనేగా. ఇక్కడికి నలభై కిలోమీటర్ల దూరంలో ఏదో వాటర్ ఫాల్స్ ఉందట. మన సొసైటీలో ఓ నాలుగైదు ఫ్యామిలీస్ వెళుతున్నాయి. మనం కూడా వెళదాం మను, ప్లీజ్. వారమంతా మళ్ళీ ఒంటరిగా పడుండాలి. ఏదో జైల్లో బంధించేసినా ఇలా ఉండదేమో. మనం కూడా సరదాగా ఎటైనా వెళ్ళి చాలా కాలమైంది కదా. పెట్టింది టెండర్. చిరాకును అణుచుకుని సాధ్యమైనంత శాంతంగా చెప్పాను, నాకు కుదరదు, కావాలంటే నువ్వు వెళ్ళిరా. వారమంతా అలసిపోయి ఆ రోజు కూడా అర్ధరాత్రి వరకు తిరగడం నా వల్ల కాదు. ఆ రోజైనా కాస్త ప్రశాంతంగా గడపకపోతే మళ్ళీ వారం పనిలో చురుగ్గా ఉన్నట్లు అనిపించదు నాకు. పోనీ రేపెళ్దామా? వాళ్ళందరినీ నేను ఎలాగోలా ఒప్పిస్తాను. వచ్చాక గ్రాసరీ షాపింగు, క్లీనింగ్ అన్నీ నేనే మేనేజ్ చేస్తాగా. ఎల్లుండి నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు, ప్లీజ్. గారాలు మొదలెట్టబోయింది. ఇక లాభం లేదని, నాకు ఇలాంటివి అంతగా ఇంట్రెస్ట్ ఉండదని ఎన్నిసార్లు చెప్పాలి? రెండు రోజులు దొరకగానే సరదాగా షికార్లు చేయడానికి మిగిలిన రోజులంతా నేను ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నాను అనుకున్నావా? ఆఖరు మాట కాస్త ఒత్తి పలికి చేయి కడుక్కుని నా గదిలోకి వెళ్ళిపోయాను. నువ్వొక్కడివే ఉద్యోగం చేస్తున్నావా? అయినా ప్రతివారం బయటకు వెళదామని నేను ఎప్పుడూ అడగలేదుగా. అయితే అత్తయ్య వాళ్ళింటికి లేదా అమ్మ వాళ్ళింటికి తప్ప మనం ఎక్కడికైనా వెళ్తున్నామా అసలు? రేపు ఆ ట్రిప్పుకి వెళ్ళే వాళ్ళందరూ కూడా నీలా వారంలో ఐదు రోజులు కష్టపడేవాళ్లేగా. కానీ ఫ్యామిలీతో సరదాగా గడపడంలోనే వాళ్ళ సంతోషాన్ని, విశ్రాంతిని వెతుక్కుంటున్నారు. నీలాగా నా ఉద్యోగం, నా నిద్ర, నా జీవితం అంటూ గిరిగీసుకోకుండా ఫ్యామిలీని కూడా వాళ్ళ జీవితాల్లో భాగంగానే భావిస్తున్నారు. తన మాటలు వినపడుతున్నా కూడా తలుపు లాక్ చేసి మంచం మీద వాలిపోయాను. నా నిద్రట దెప్పుతోంది. పగలంతా కష్టపడి రాత్రికి హాయిగా నిద్రపోవాలి అనుకోవటం కూడా తప్పేనా? నేను నా జీవితం సినిమాలు కథల్లోలా రొమాంటిక్గా ఉండాలని ఏ రోజూ కోరుకోలేదు. వాస్తవానికి దగ్గరగా ఆలోచించే మనిషిని నేను. తను నా స్వభావానికి విరుద్ధం. కనీసం నిద్రపోయినప్పుడైనా ఎలాంటి డ్రామాలకి తావు లేకుండా ప్రశాంతంగా ఉండాలని నా ఆశ. అందుకే ఇద్దరికీ ప్రత్యేకంగా గదులు. అలాగని తనేనాడు నా అభిప్రాయాలను కాదని ఇబ్బంది పెట్టింది లేదు. కానీ ఈ గారాలు పోవడాలు, ప్రేమ ఒలకబోయడాలు ఇవన్నీ నాకెందుకో అసహజమైనవిగా, నాటకీయంగా తోస్తాయి. తనలో నాకు మరీ చిరాకు అనిపించే విషయం ఏడవడం. ఇలా ఆలోచనలతో పాటే నిద్రలోకి జారిపోయాను. రెండు వారాలైంది. ఆ రాత్రి తర్వాత తను మళ్ళీ నాకు ఎమోషనల్గా కనపడలేదు. కానీ ఎక్కువ మౌనంగా తన పని తాను చేసుకుంటూ ఉంటోంది. అలా అని ముభావంగా నిరసనగా కూడా ఏమీ లేదు. టీవీ చూస్తుండగా ఏదో కవర్ ఇచ్చింది చూడమని. ఏంటిది అంటూనే ఓపెన్ చేశాను. ఏదో ఆఫరింగ్ లెటర్లా ఉంది. నేను అది చూస్తుంటే తను నాకు ఎదురుగా కుర్చీ లాక్కుని కూర్చుని చెప్పడం మొదలెట్టింది. మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను ఇన్నాళ్ళు. మీరంటున్న అలసట, అలా విశ్రాంతి ఎరగకుండా పనిచేయటం, ఇవన్నీ నాకు అనుభవంలోకి వస్తే అయినా సరిగ్గా అర్థం చేసుకోగలనేమోనని ఒక చిన్న ప్రయత్నం అంతే. వాళ్ళ మెయిన్ బ్రాంచ్కి దగ్గరలో ఓ ఆరు నెలల పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత మన ఆప్షన్ మేరకు పోస్టింగ్, అరవై వేల శాలరీ. మీకు కూడా కాస్త ఏకాంతంగా ప్రశాంతంగా ఉంటుందిగా అని అమాయకంగా మొహం పెట్టి చూస్తోంది. నేను చెప్పానా నువ్వుంటే నాకు ప్రశాంతంగా ఉండదని? అయినా ఆరు నెలలు నువ్వు ఇంట్లో లేకుండా అది వేరే సిటీలో ఉండడం అంటే నా పరిస్థితి ఏంటనేది కొంచెమైనా ఆలోచించావా నువ్వు అసలు? నేను ఒక్కడనే ఎలా మేనేజ్ అవ్వగలను అన్న ఆలోచన కానీ, నా గురించి ఏమాత్రమైన కన్సర్న్ కానీ రెస్పాన్సిబిలిటీ కానీ ఉంటే నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకోవు. కఠినంగా నిష్ఠూరంగా అనిపించింది నా గొంతు నాకే. మీరు కనీసం ఒంటరిగా అక్కడ నువ్వెలా అసలు మేనేజ్ చేయగలవా అని అడుగుంటే నేను నిజంగా ఇది వదులుకుని ఉండేదాన్ని. ఇన్నాళ్ళకైనా నా మీద కన్సర్ను, రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయినందుకు. ఇది మన లైఫ్ మను, కేవలం నీ ఒక్కళ్ళ లైఫే కాదు. మనిద్దరం కలిసి జీవించడం మొదలుపెట్టిన క్షణం నుంచి నా అన్న ప్రతిదీ చంపేసుకుని నీ కోసమే, నిన్ను సుఖంగా సంతోషంగా ఉంచడం కోసమే నేను బ్రతకడానికి చాలా ప్రయత్నించాను. కానీ నా మనసుందే, అది చావనంటుంది ఎంత చంపుకుందామన్నా. ఇరవై నాలుగు గంటలు నీకన్నీ అమరుస్తూ సదా మీ సేవలో అన్నట్టున్నా ఇంట్లో ఖాళీగా కూర్చున్నట్టు అనిపిస్తుంది నీకు. సరే, నేను ఉద్యోగం చేస్తానంటే ఏం తక్కువని నువ్వు సంపాదించాలి ఇప్పుడు అంటావు. అయినా ఈ విలాసవంతమైన వస్తువుల్లో సుఖ సంతోషాలను వెతుక్కునే స్థాయికి నేను రాలేనేమోలే. రేపు నేను మా అమ్మ వాళ్ళింటికి వెళ్తున్నా. అక్కడ ఒక వారం ఉండి ముంబైకి వెళ్తాను జాయిన్ అవ్వడానికి. నీకు వీలైతే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రా. తన నిర్ణయంలో ఏ మార్పు ఉండదన్నట్టు స్థిరంగా చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. పొద్దున్నే నాకు బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ రెడీ చేసేసి బస్టాండ్కి వెళ్ళడానికి అనుకుంటా క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరింది. ఎందుకు ఇవన్నీ చేయడం ఇప్పుడు అన్నాను. ఏమీ మాట్లాడలేదు కాసేపు. రేపటి నుంచి మీకు నచ్చింది తిందురుగాని, ఈ ఒక్కరోజుకి భరించండి అదోలాంటి నవ్వుతో అంటూ బయలుదేరిపోయింది. ఆఫీస్కి సెలవు కావడంతో పొద్దున్నే కాస్త ఆలస్యంగా లేచి ఫ్రెష్ అయ్యి కాఫీ కలుపుకుని బాల్కనీలోకి వచ్చాను. స్నిగ్ధ వెళ్ళి మూడు రోజులేనా అయింది అనిపించింది. ఎందుకో ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆ నిశ్శబ్దం ప్రశాంతంగా మాత్రం లేదు. నేను బాగా ప్రాక్టికల్గా పక్కా ప్లానింగ్గా ఉండాలనుకుంటానే తప్ప మెకానికల్గా ఉండాలని కోరుకునే మనిషిని కాను. భార్యని మరీ బానిసగా చూసేంత దుర్మార్గుణ్ణి ఏమాత్రం కాను. కానీ నా మీద నాకున్న అభిప్రాయాలు కూడా తప్పేమో అనిపిస్తోంది ఇప్పుడు. పని రాక్షసుళ్ళా కొట్టుకుపోయానా ఎన్నాళ్ళు? యాంత్రికంగా నా కోణంలోంచే జీవితాన్ని చూస్తూ బతికేశానా? భార్యతో రొమాంటిక్గా ఉంటే నా విలువ దిగజారిపోతుందని తప్పుగా భావించానా?
ఆలోచనల్లో పడి టైం కూడా గమనించలేదు. వెళ్ళి స్నానం చేసొచ్చి కూర్చున్నాను. ఏ పుస్తకం తీసినా చదవాలనిపించలేదు. ఎక్కడికి ఎవరింటికి వెళ్ళే అలవాటు కూడా లేదు. ఎప్పుడూ నాదైన లోకంలో బతికేసే నన్ను ఈ ఒంటరితనం మొదటిసారిగా భయపెడుతోంది. ముసురుతున్న ఆలోచనల నుండి బయటపడటానికి నాకు ఇష్టమైన ప్లేలిస్ట్ ఆన్ చేశాను. ప్రియే చారుశీలే అంటూ ఉన్నికృష్ణన్ గొంతులోంచి అత్యంత మధురంగా వస్తోంది జయదేవుని అష్టపది. చివర్న జయతి పద్మావతి రమణ జయదేవ కవి అన్న మాటల దగ్గరే ఆగిపోయి తిరుగుతోంది నా ఆలోచన అంతా. జయదేవుడు దైవికమైన ప్రేమతత్వాన్ని ఎంతో అద్భుతంగా వర్ణించిన గొప్ప పండితుడు. కొన్ని శతాబ్దాల క్రితం వాడు. అయినా తన భార్య పట్ల అపారమైన ప్రేమను కలిగి ఉండేవాడు. తన కావ్యాలలోనూ పద్మావతిపతి అని తనను తాను చెప్పుకున్నాడు. ఆ ఆలోచనల్లోనే మొన్న ఎక్కడో భారతీయార్ గురించి చదివిన ఒక విషయం కూడా గుర్తొచ్చింది. భార్యను ప్రేయసిగానే కాదు, తల్లిలా, కూతుర్లా, ఇష్టసఖిలా, ఆరాధ్య దేవతలా భావించిన భారతీయార్ను యుగానికి ఎప్పుడో గాని జన్మించని అరుదైన మహాజ్ఞాని, గొప్ప కవి అంటారు తప్ప ఎవ్వరూ భార్య కొంగు పట్టుకు తిరిగాడు అనలేదు కదా. భార్యతో రిజర్వ్డ్గా ఉండడం పురుష లక్షణం అనుకున్నాను. నేను అలాగే ఉంటున్నా అనుకున్నాను. భార్యతో చనువుగా, ఒక స్నేహితుడిగా రొమాంటిక్గా మసలటం అనేది ఆధునిక అతిపోకడల్లో భాగమని నా నమ్మకం. అందుకే చేయి చేయి పట్టుకుని నడవడాలు, ఒకరి ఒళ్ళో మరొకరు పడుకుని ఊసులాడుకోవడాలు ఇవన్నీ అర్థం లేని పనికిమాలిన డ్రామాలని తీసిపారేసేవాణ్ణి. నేను ఎన్నో గ్రంథాలు చదివాను, చదువుతున్నాను అని గర్వపడుతుంటాను ఎప్పుడు. కానీ పెళ్ళై ఇన్నాళ్ళైనా నేను అనే భావాన్ని మనంగా మార్చుకోలేకపోయాను. ఎందులోనైనా నేను అన్న భావన రానివ్వడమే దుఃఖానికి కారణమని చాలా చోట్ల చదివాను. నా చుట్టూ ఉన్న కొందరు మనుషుల్లో ఆ స్వార్థభావన చూసి జాలిపడి నవ్వుకునేవాణ్ణి కూడా. కానీ జీవితంలో స్నిగ్ధకి చెందిన ఆ మరో సగాన్ని నేనే ఆక్రమించేసిన అత్యంత స్వార్థపరుణ్ణైపోయానా? నా మనసులో నిజంగానే ఏ భావమూ లేదా స్నిగ్ధ పట్ల? స్నిగ్ధ ఎప్పుడూ నా కోసం ఏవేవో చేసేయాలని ఆరాటపడే పిచ్చి పిల్ల. తనేం కోరుకుందైనా నాతో గడిపే సంతోషమయమైన క్షణాల కోసమే కదా ఎప్పుడూ తప్పిస్తూ ఉంటుంది. ఆమె కోపం, అలక, ఆ కన్నీళ్లు అన్నీ నా కోసమే. అవును, ఆమె సర్వస్వం నా కోసమే అన్నట్టు బతుకుతోంది. మరి ఆమె కోసం నేను? నా ఆలోచనల్ని భగ్నం చేస్తూ కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీయగానే ఎదురుగా స్నిగ్ధ.
మోగుతోన్న తన ఫోన్ నా చేతిలో పెట్టేసి మెల్లగా జారుకుంది. ఫోన్లో అమ్మ, ఏరా నాన్న, స్నిగ్ధ ఇల్లు చేరిందా? మూడు రోజులైందొచ్చి, నీకిష్టమని నేను చేసే వెజ్ బిర్యానీ కట్లెట్స్ నేర్చుకుందామని వచ్చిందట. మొత్తానికి అనుకున్నది సాధించి కానీ కదిలింది కాదు అంటూ నవ్వుతోంది. అమ్మతో మాట్లాడి వెంటనే ఫోన్ పెట్టేసి ఇల్లంతా వెతికాను. తనెక్కడా కనిపించలేదు. స్నానానికి వెళ్ళిందేమో అనుకుంటూ సోఫాలో కూర్చున్నాను. సడన్గా వెనక నుంచి వచ్చి నా కళ్ళు మూసింది. చేయి పట్టి ముందుకు లాక్కున్నాను. ఆ ఊపుకి నా చేతుల్లో వాలిపోయింది. ఊహించని నా తీరుకు ఆశ్చర్యంగా చూస్తోంది. అంతలో తేరుకుని నా చేయి పట్టి లాక్కుపోయింది బాల్కనీలోకి. అక్కడ వెన్నెల్లో రెండు కుర్చీలు, చిన్న టీపాయ్ వేసి అందంగా డిన్నర్ రెడీ చేసి ఉంది. ఊరెళ్తానని నాతో చెప్పి ఈ ఊళ్ళోనే మరో చివరి నుండే మా అమ్మ వాళ్ళింటికి వెళ్ళి నాకు ఇష్టమైన బిర్యానీ కష్టపడి నేర్చుకుని ఇవన్నీ చేసుకుని తీసుకొచ్చిందన్నమాట. విషయమంతా నాకు అర్థమైనా ఏమీ తెలియనట్టు, ఎప్పుడు బయలుదేరుతున్నావు ఇంతకీ అన్నాను. ఎక్కడికి అంది నేను ఏమీ తక్కువ తినలేదు అన్నట్టుగా. అదే ముంబై వెళ్తున్నావుగా అన్నాను. ఇక్కడ మా బాస్ను వదిలి రాలేనని చెప్పాలే అంది తను కొంటెగా. పోనీ ఆ బాస్ ఉన్న ఊళ్ళోనే ఇంకా ఎన్నో అవకాశాలున్నాయని కూడా చెప్పాల్సింది అన్నాను. ఈసారి మరింత ఆశ్చర్యంగా చూసింది. నేను అదేం పట్టించుకోనట్టుగా రెండు ప్లేట్లలో వద్దు, ఒకదానిలోనే పెట్టు చాలు అన్నాను. అదేంటి వద్దా నీకు అంటూ బిక్కమొహం వేసిన ఆమె దగ్గరకు వెళ్ళి కింద కూర్చుని తన ఒళ్ళో తలపెట్టి, నాకొద్దు అనడం లేదు, తినడం ఎలాగో రాదంటున్నాను అంతే గోముగా అంటూ తలెత్తి ఆమె ముఖంలోకి చూశాను. నక్షత్రాలన్నీ రాశిగా వచ్చి దాక్కున్నంత వెలుగు ఆమె కళ్ళల్లో. కథ పేరు మరో సగం. రచించిన వారు దివ్య మురళి గారు.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మరో నలుగురికి షేర్ చేయండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.